రాజకీయంగా సినీ పరంగా ఒక వినూత్న ప్రయాణం శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒక జయంతి ఈరోజు జరుపుకుంటున్న పరిస్థితి. ఏం చెప్తారు? తెలుగు ప్రజల్లో ఇంకా చెరగని ముద్ర ఏం చెప్తారు? ఆయన మనవడు చైతన్య, నందమూరి చైతన్య మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, ఒక చెరగని ముద్ర తెలుగు ప్రజానికానికి ఎలా స్పందిస్తారు, ఏం చెప్తారు?
అంటే తాతగారు సినీ రంగంలో చూసుకుంటే ఆయన రారాజుగా వెలుగొందారు. రాముడన్నా, కృష్ణుడన్నా, భీముడైనా, భీష్ముడైనా, రావణాసురుడైనా ఏ పాత్రలు చేసినా అది ఎన్టీ రామారావు గారికే సాధ్యం అవుతుంది తప్ప ఆ నటన ఎవరి వల్ల రాదు. అలాంటి పాత్రలు చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఆ సంస్కృతం తెలిసే డైలాగులు వాళ్ళు వాళ్ళు తెలిసి ఉండాలి. సో అది ఆ రోజులో ఎవరికి తెలియదు, అది ఆయనకే సాధ్యం అవుతుందని చెప్పి అప్పుడు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ భావించి ఎన్టీ రామారావు గారినే ఈ పాత్రలు చేయాలని చెప్పి అనుకునేవారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అంటే అప్పుడు ఎలా ఉంటారో తెలియదు, కానీ ఆయన చూస్తే ఎస్ శ్రీకృష్ణుడు అంటే ఇలా ఉంటారు, ఆ ఫేస్ కానివ్వండి, ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, ఇలా ఉంటారని చెప్పి ఆయన ఎప్పుడు వాళ్ళు భావించేవారు. అందుకోసం ఆయన ఎన్నో శ్రీకృష్ణుల పాత్రలు పో దాదాపు పదహారు పో పోషించి రాష్ట్ర ప్రజల్ని మెప్పించేవారు. అవన్నీ సూపర్ హిట్లని. అలానే మన రావణాసురుడు నెగిటివ్ షేడ్స్, ఏ హీరో నెగిటివ్ రోల్స్ చేసేవారు కాదు. అంటే రావణాసురుడులో ఒక మంచితనం ఉందని చాటి చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అప్పటి వరకు రావణాసురుడు అంటే అందరూ అసహించుకున్నారు. లేదు, ఆయనలో కూడా ఒక మంచి మనసుంది, మంచి గుణాలు ఉన్నాయని చెప్పి ఆయన చాటి చెప్పడం జరిగింది. మనం మీరు చూసుకుంటే భూ కైలాస్ కానివ్వండి, సీతారామ కళ్యాణం కానివ్వండి, సో ఈ సినిమాలో ఆయన నెగిటివ్ షేడ్స్ పోషించారు. ఏ హీరో ఆ రోజులో సాహసించాల నెగిటివ్ రోల్స్ చేయటానికి. సో అలా ఆయనకి మా తాతగారికి దక్కుతుంది. అలా మీరు అని ఎన్నో దాదాపు మన సోషల్ ఫ్యాంటసీ సినిమా కానివ్వండి, ఇలా ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించి మెప్పించిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఇంకొకటి కర్ణుడు క్యారెక్టర్, కర్ణుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు, కానీ కర్ణుడు క్యారెక్టర్ నడిచి ఓహో కర్ణుడులో ఇంత మానవత్వం ఉంటుందా అని ఎన్టీఆర్ చూసిన తర్వాతే సామాన్య ప్రజానికానికి తెలుసు.
ఎవరు తెలియదు. అవునండి, కరెక్టే. మీరు చూసుకుంటే కర్ణ అని ఒక సినిమా చేశారు. శివాజీ గణేషన్ గారు అందులో పాత్ర ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది. అలాగనే అలాగే దానవీర శూరకర్ణ అందులో ఆయన కర్ణుడు పా పాత్ర పోషించడం జరిగింది. ఆ సినిమా రాష్ట్ర ప్రజలు చూసి బా కర్ణుడు అంటే ఇలా ఉంటాడా అంటే వాళ్ళకి ఎలా ఉంటారో తెలియదు. ఈ పౌరాణిక పాత్రలు పుస్తకాలు చదవడం తప్ప వాళ్ళు నే వాళ్ళు కళ్ళ ముందు కర్ణుడు ఎలా ఉంటారు, కృష్ణుడు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి కర్ణుడు చూస్తే ఎస్ ఎన్టీ రామారావు తప్ప మాకు ఇంకా ఎవరు గుర్తురారని చెప్పి వాళ్ళు అనుకునేవారు ఆ రోజులో.
సినీ ప్రస్థానం ఇలా ఉంటే ఆయన సెట్లోకి వస్తే ఒక సింహం వచ్చినట్టే, ఒక అందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాల్సిందే.
ఎస్,
తన సినీ ప్రస్థానం ఇలా ఉంటే రాజకీయ ప్రస్థానం ఎందుకు మరీ వినూత్నంగా ఉండేది? ఒక బడుగు బలహీన వర్గాలకి ఒక దేవుళ్ళకు ఆరాధ్య దేవుళ్ళలాగా కూడా పరిణమించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏం చెప్తారు రాజకీయ ప్రస్థానం గురించి?
నేను తాతగారు నేను ఈ స్థానంలో ఉన్నాను, నన్ను ఒక గొప్ప నటుడికి తీసుకొచ్చారు, నాకు ఇంత పేరు ప్రఖ్యాతులు వాళ్ళ వల్లే రావటం జరిగింది. సో వాళ్ళకి ఏదో చేయాలి. బాగా ఆంధ్ర రాష్ట్రం ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి ఏదో చేయాలి. నేను స్వచ్ఛందంగా చేస్తే అది అందరికీ దక్కదు, నేను చేసే సాయం అందరికీ దక్కదు. సో నేను కోట్లలో మందిని కోట్లాది మందిని నేను సేవ చేయాలంటే ఏం చేయాలి? పైగా ఆ టైంలో బాగా కాంగ్రెస్ బాగా పనిచేయలేదు. సో బాగా విరక్తి చెందులో విరక్తి చెందున్నారు. ఎందుకంటే ఇప్పుడు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇప్పుడు విద్య, వైద్యం, స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్స్, కరెంటు ఏమీ లేవు, ఉద్యోగాలు లేవు. ఫ్యాక్షనిజము, నాక్సలిజము, హిందూ ముస్లిమ్స్ మత ఘర్షణలు, ఇలా అన్నీ వాయిలెన్స్గా చాలా వాయిలెన్స్ ఉండేది అప్పుడు. సో తాతగారు లేదు, ఇవన్నీ ఇవన్నీ ఆపేయాలి, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఏం చేయాలి అని చెప్పి తాతగారు ఎస్ లేదు మనం ఒక పార్టీ పెడితే బాగుంటుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే తాతగారు తెలుగు వాళ్ళని మద్రాసులు అని పిలిచేవారు, ఒక గుర్తింపు ఉండేది కాదు. సో వాళ్ళకి ఒక గుర్తింపు ఉండాలి, వాళ్ళకి ఒక వాళ్ళు వాళ్ళు తలెత్తు తలెత్తుకునేటట్టుగా చేయాలి అని చెప్పి తాతగారు ఆలోచించి తెలుగుదేశం పార్టీ పెడితే బాగుంటుందని చెప్పి తెలుగు అని పదం కూడా వాళ్ళ తెలుగు ప్రజలకి వాళ్ళకి ఆత్మగౌరవాన్ని వాళ్ళకి రావాలని చెప్పి ఆ పార్టీ పేరు కూడా తెలుగు అని పెట్టడం జరిగింది. సో దాంతో సో దాంతో తాతగారు పేదవాళ్ళకి న్యాయం జరగాలి. అప్పుడు ఏంటంటే తినడానికి తిండి, ఉండటానికి గుడ్డ, సరైన గుడ్డ లేకపోవడం జరిగింది. సో తాతగారు చూసి రెండు రూపాయలు కిలో బియ్యం, దాని తర్వాత పట్ట పర్మనెంట్ హౌసెస్, పక్క ఇల్లులు కట్టడం కట్ట కట్టడం కానివ్వండి స్లాబ్తో ఒకసారి, దాని తర్వాత మళ్ళీ మద్యపాన నిషేధం, అది దాంతో ఆప్కో వాళ్ళతో మాట్లాడి అతి తక్కువ రేట్లో రాష్ట్ర ప్రజలకి బట్టలు ఇవ్వటం కానివ్వండి, ఇలా చేయడం జరిగింది. ఇవన్నీ అప్పుడు నిత్యావసరాలు అండి. అప్పుడు అంత దానంగా ఉండేది. మీరు చూసుకుంటే అప్పుడు రాష్ట్ర ప్రజలు గుడిసెలో బతికేవారు. సో అప్పుడు కొంచెం వాన వచ్చినా సరే గుడిసెలు ఎగిరిపోయాయి. సో అది నువ్వు గుడిసెలో రండి, మీరు వర్షం పడితే ఆ గుడిసెలోంచి నీళ్ళు పడి ఆ, అవును, ఆ నీ పడి పాపం ఇబ్బంది పడేవారు.
అప్పుడే గృహాలు.
అంటే అంత నీళ్ళు పడి వాళ్ళు అంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు అప్పుడు. సో తాతగారు ఈ చాలా దారుణంగా ఉందని చెప్పి తీసేసి పక్క గృహాల్లో పెట్టడం జరిగింది. సో ఇలా ఎన్నో చేశారు తాతగారు.
ఇంకొకటి, పార్టీ పేరు కానీ, పార్టీ సింబల్ కానీ, పార్టీ రంగు కానీ ఇవన్నీ మేధోమథనం చేసి మంత్స్ టుగెదర్ టైం తీసుకోవాలి ఆయన. పార్టీ సింబల్ ఇలా ఉండాలి, పార్టీ రంగు ఇలా ఉండాలి, పార్టీ పేరు ఇలా ఉండాలి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆయన డిసైడ్ చేసి, అంటే ఆయన విజన్ అనేది ఎంత దూరంగా ఉండేది, ఎంత వినూత్నంగా ఉండేదో మనకు అర్థమవుతుంది.
అవునండి, మీరు అన్ని కరెక్టే. ఇప్పుడు తాతగారు మన ప- పార్టీ సింబల్ చూసుకుంటే నాగలి ఉంది. నాగలి అంటే రైతుల కోసం అని చెప్పి అప్పుడు ఆ రైతులు గిట్టుబాటు లే- లేక చాలామంది ఎన్నో వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. సో వాళ్ళకి ఒక గుర్తింపు ఉండాలి. మన పార్టీ అంటే ఏంటి? ప్రజల కోసం పుట్టిన పార్టీ, రైతుల కోసం పుట్టిన పార్టీ, మహిళల కోసం పుట్టిన పార్టీ, యువత కోసం పుట్టిన పార్టీ, వాళ్ళ కోసం వాళ్ళ సింబల్ ఉండాలి. అందుకోసం తాతగారు నాగలి పెట్టారు, రైతుల కోసం ఉంటుంది, గుర్తింపు గుర్తింపుగా ఉంటుందని. తాత చక్రం అని ఉండేది, అది కార్మికుల కోసం. తర్వాత గుడిసె ఉండేది. గుడిసె అంటే ఇప్పుడు ఆ పేదవాళ్ళకి ఒక ఇల్లు కట్టేటట్టుగా ఒక ఇల్లు కట్టాలని చెప్పి ఆయన తాతగారు ఆ సింబల్ పెట్టడం జరిగింది, ఆ గూడు.
పేద ప్రజలు
తర్వాత మీరు చూస్తుంటే పసుపు. మనం ఏ కార్యక్రమంకి వెళ్ళినా పసుపుతోనే స్వాగతం పలుకుతారు. మనం పెళ్లి చేసుకోవాలన్నా ఆ పసుపు రాస్తారు. దాని గృహప్రవేశం చేసినా కింద పసుపు ఇది ఉంటుంది. సో ఏ కార్యక్రమం చేసినా పసుపుతో స్టార్ట్ చేస్తారు కాబట్టి మనం కూడా ఆ పసుపు రంగు ఉండాలని చెప్పి ఆయన ఆ ర- ఆ కలర్ని, ఆ శుభసూచకం పసుపు.
ఒక శుభ సూచకం.
సో దా అది ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది తాతగారు. అదండి.
ఏం చెప్తారు సార్, ఇప్పుడు సమకాలీన రాజకీయాలు మళ్ళీ ఎన్టీఆర్ రావాలి, ఒక స సముచిత పాలన, ఒక సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి, ఇలాంటి స్కేర్సిటీ ప్రస్తుత సమాజంలో ఉందంటారా?
లేదండి, ఇప్పుడు తాతగారు వారసుడిగా మన నారా Chandrababu Naidu వచ్చారు. మీరు చూశారు ఎంత అద్భుతంగా డెవలప్ అయిందో తెలంగాణ కానివ్వండి, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం కూడా బా- బాగానే డెవలప్ అయింది. మీరు డ్వాక్రా కానివ్వండి, రైతు బజార్లు కానివ్వండి, దీపం కింద గ్యాస్ సిలిండర్ కానివ్వండి, దాని తర్వాత మళ్ళీ పటేల్ మన ఇది మన IT కానివ్వండి, ఫా- ఫార్మా కానివ్వండి, మీరు చూడండి కొత్త హైటెక్ సిటీ ఎంత అద్భుతంగా డెవలప్ అయిందో. దాదాపు నలభై లక్షల నుంచి యాభై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అది నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. సో ఆయన తాతగారు కూడా ఆయన రాజకీయ ఆయన సీఎంగా ఉన్నప్పుడు Chandrababu Naidu మంచి వ్యక్- వ్యక్తి, నా అల్లుడిని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆయన పార్టీ కార్యక్రమాలుగా ఆయనకి అప్పచెప్పేవారు. తర్వాత మాయ ఆ, త- మా Chandrababu Naidu గారిని ఆయన్ని ప్రోత్సహించేవారు. తర్వాత మాయ గారు ఆయన పార్టీని మెల్లమెల్లగా ఆయన భుజస్కంధాల్లో మోసి ఆయన కార్యకర్తల బాధలు తెలుసుకుని, లీడర్స్ బాధలు తెలుసుకుని, తర్వాత ఏ విధంగా మనం ప్ర- ప్రజలకు వెళ్ళాలని చెప్పి రకరకాల ప్లాన్స్ వేసుకుని ఆయన చేసేవారు. సో అందుకోసమే ఇప్పుడు ఆ స్కేర్సిటీ లేదండి, ఆ కొరత లేదు. Chandrababu Naidu లాంటి మంచి నాయకుడు ఉన్నారు కాబట్టి మీరు ముందు ముందు చూస్తారు ఇంకా ఏం డెవలప్మెంట్ జరుగుతాయో. సో అది
Last but not least, Nandamuri Chaitanya Krishna ప్రత్యక్ష రాజకీయాలకు ఎప్పుడు వస్తారు? యూత్ ఐకాన్గా కనిపిస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు ప్రత్యక్ష రాజకీయాల్లో?
ఓ, లేదండి, ఆ, ఇప్పుడైతే రాజకీయాలు లేవు. ఆల్రెడీ మాయ ఉన్నారు, లోకేష్ ఉన్నారు, బాలబాబు ఉన్నారు. వీళ్ళంతా సమర్థవంతంగా వాళ్ళ ఆ, పని నిర్ద నిర్వర్తిస్తున్నారు. సో అవసరం వచ్చినప్పుడు తప్పకుండా వస్తారు. Thank you, thank you అండి.
Thank you sir, thank you so much, all the best. అది పరిస్థితి. స్వర్గీయ ఎన్టీఆర్ తెలుగు జాతికి వేసిన ముద్ర కానీ, తెలుగు ప్రేక్షకుల్లో నెలకొన్న ముద్ర కానీ చెరగనిది. ఖచ్చితంగా ఎన్టీఆర్ ఏదైతే ప్రవేశపెట్టారో వినూత్న పథకాలు అవన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. కాకపోతే సమసమాజ స్థాపన కోసం ఒక వినూత్న రీతిలో ఆ ఎన్టీఆర్ ప్రయత్నాలు చేశారు. ఆ మహనీయుడికి ఈరోజు జయంతి సందర్భంగా నివాళులు అర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ చేరుకున్న అనే అంశాన్ని ఆయన మనవడు Nandamuri Chaitanya Krishna చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.